నేను అదే అంటున్నా, నాకు సంతోషం. సిద్దిపేటకు ఇంకా మిగతా ఎవరెవరు రాజీనామాలు చేస్తారో ఆ ప్రాంతాలకు పట్టిన శని పీడ విరగడవుతుంది. 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. జూబ్లీహిల్స్లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా. ఒకవేళ ఎవరైనా దీని మీద నమ్మకం లేని మీడియా మిత్రులు కూడా ఎవరైనా రాజీనామా చేస్తామంటే కూడా మంచిదే.
సీఎం గారు, ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ మూలాలున్న వ్యక్తిగా మీరు మిమ్మల్ని ప్రచారం చేస్తున్నారు. మీరు పనిచేసేటప్పుడు అంటే 1925 అని మీరు సందర్భం తీసుకొచ్చారు కదా, 1925 నుంచి 2025 వరకు వాళ్ళ విధానం ఇదని. మీరు అప్పుడు పనిచేసినప్పుడు ఈ చర్చ ఎప్పుడైనా జరిగిందా? ఈ అంశాలు ఎప్పుడైనా
వాజ్పేయి గారు కూడా అందులోనే చేసిరు. వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇవి అమలు జరిగినాయా? ఏ విధానమైనా మనతోని చర్చించాల్సిన అవసరం లేదు. చరిత్ర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తి, ప్రజాస్వామికవాది అని మనం అంటున్నాం. మనం ఆయనతో కలిసి పనిచేసినామని కాదు, ఆయన విధానాలను మనం చూసుకుంటూ వారు మనకు అందించిన ఆదర్శాలను చూసుకుంటూ మనం మాట్లాడుతున్నాము. ఈరోజు ఇది రేవంత్ రెడ్డికి ఎవరితో పరిచయం ఉంది, రేవంత్ రెడ్డితో ఎవరు కలిసి పనిచేసింది అనేది ఇక్కడ చర్చ కాదు. ఆ సంస్థ యొక్క విధానము, ఆ రాజకీయ పార్టీ యొక్క మేనిఫెస్టో. సో ఇక్కడ వ్యక్తుల ప్రస్తావన కాదు, ఇక్కడ సంస్థలు ఏం నిర్ణయం తీసుకుంటే సంస్థల యొక్క విధానం మీద మనం చర్చ చేసుకుంటున్నాము. ఇవాళ ఎక్కడ కూడా నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నప్పుడు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వివరణ ఇవ్వడం లేదు.
మీరు కూడా కేటీఆర్ ఆరోపణలకు మీరు బీజేపీలోకి వెళ్తారనే కేటీఆర్ ఆరోపణలకు మీరు ఎప్పుడూ విరుద్ధంగా.